Hello friends, welcome to my channel. Nenu mi ammulu. అందరికీ గుడ్ ఈవినింగ్. అయితే మా చెల్లి దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, ఎప్పటి నుంచో జమ చేసుకుంది. అయితే ఆ ఫిఫ్టీ రూపీస్ పట్టుకొని నా దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, నా దగ్గర ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి అని అయితే అంటుంది. కాబట్టి ఎట్లయినా మా చెల్లె దగ్గర నుంచి నేను ఆ పైసలు సంపాదించాలని ఆలోచిస్తే ఒక థాట్ అయితే నాకు వచ్చింది. అరే అని మన ఇద్దరం పానీపూరి ఛాలెంజ్ పెట్టుకుందామని మా చెల్లెనైతే ఇప్పుడు అడుగుతాం. మా చెల్లి ఏమంటుందో చూద్దాం. ఎట్లయినా ఛాలెంజ్ పెట్టుకొని మా చెల్లె దగ్గర నుంచి నేను ఆ పైసలు తీసుకుంటా. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పోయి మా చెల్లెనైతే అడుగుదాం.
అందరి
ఫ్రెండ్స్, హనీ మన ఇద్దరం పానీపూరి ఛాలెంజ్ పెట్టుకుందామా అని.
అక్క, అబ్బా పానీపూరి అక్క, నాకు పానీపూరి అంటే చాలా ఇష్టం అక్క, పెట్టుకుందాం అక్క.
మరి బెట్ ఏంది?
బెట్ట నేను జమ చేసుకున్న పైసా ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, అవి తెస్తా.
సరే, నా దగ్గర కూడా ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి, జమ చేసిన. మన ఇద్దరం ఫిఫ్టీ ఫిఫ్టీ బెట్ పెట్టుకో, ఎవరైతే గెలుస్తో వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్, సరేనా?
సరే.
ఇప్పుడు పానీపూరి తీసుకోనీకి మమ్మీ దగ్గర పోయి పైసలు అడుగుదాంపా. మమ్మీ పైసలు ఇవ్వ, పానీపూరి కొనుక్కుంటాం,
పైసలు ఎందుకు?
పానీపూరి తెస్తా.
పానీపూరి తింటాం మమ్మీ.
వద్దమ్ములు అని పానీపూరి తినొద్దు, ఊకే మంచిది కాదు. ఫ్రిడ్జ్ లో ఫ్రూట్స్ ఉన్నాయి, తెచ్చుకొని తినండి. డాడీ యాపిల్స్ తెచ్చిండు
చాలా
అబ్బాయి ఏం కాదు మమ్మీ, పానీపూరి తెచ్చుకుంటాం
చూసుకున్నాను. వద్దమ్ములు తినొద్దు, ఆ ఊకే పానీపూరి మంచిది కాదు.
చాలా రోజులైంది మమ్మీ, ప్లీజ్ మమ్మీ తెచ్చుకుంటాం,
చెప్తే వినరు అస్సలు మీరు.
Please mummy.
సరే పో, అదేంది పర్సులు ఆడ ఉంది, తీసుకోపో, డబ్బులు ఉన్నాయని.
ప్లీజ్ మమ్మీ. మమ్మీ సరే మమ్మీ. ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడే పానీపూరి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఛాలెంజ్ పెట్టుకుంటాం. హనీ వైస్ ప్లేట్స్ రేపు. హనీ ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అయితే నేను పెడుతున్నా,
నా ఫిఫ్టీ రూపీస్ వేస్తున్నా.
పప్పేసేసాను.
ఎట్లయినా నేనే విన్ అవుతాను, నా నీ ఫిఫ్టీ నేను విన్ అవుతా, చూద్దాంలే ఎవరు విన్ అవుతారు.
నేనే విన్ అవుతా. చూద్దాంలే ఎవరు విన్ అవుతారు. ఫైవ్ ట్వంటీ కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము టైమర్ పెట్టుకొని ఛాలెంజ్ అయితే స్టార్ట్ చేస్తాం. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము టైమర్ పెట్టుకున్నాం, one minute timer, one minute time. Honey స్టార్టా? ఇంకా స్టార్ట్ చేస్తాం.
అని ఫాస్ట్ ఫాస్ట్ కమాన్ అని అని అలర్ట్ అయిపోయినాయి అని ఫాస్ట్. ఫిఫ్టీ రూపీస్ నువ్వే సంపాదించాలని.
ఆహా నేను
లేదు అనే.
నేను
కమాన్ కమాన్ కమాన్.
ఆగా నేను ఎలా
అమ్మా
మెల్లగాని. ఏ అని విన్ అవుతుంది. అమ్ములు ఫిఫ్టీ పోయినట్టే. అని ఫిఫ్టీ సంపాదించుకుంటుంది అని అమ్ములు.
నేను
అని సైలెంట్గా తింటున్నావు, ఫాస్ట్ అయిపోవాలన్నా?
మాట్లాడు.
ఎన్ని ఉన్నాయని ఇంకా నెయ్యి?
అయ్యా అయ్యో, టూ మినిట్స్ టైమే.
టైం అయిపోతుంది అంతే.
అయ్యో,
అని ఓన్లీ సిక్సే ఉన్నాయి.
వన్ మినిట్ ఎప్పుడు అయిపోయింది? అయినా మేము తింటున్నాం. మా ఇద్దరు అయితే ఎవరు ఫస్ట్ తింటారు? ఎట్లాగో నేనే ఓడిపోతున్నా, అందుకే నేను మెల్లగా తింటున్నా. ఆమె అయిపోయింది ఆల్రెడీ.
అని కష్టపడి ఫిఫ్టీ రూపీస్ సంపాదించింది.
నా పైసలు పోయినట్టే ఫ్రెండ్స్. నేను అనుకున్న ప్లాన్ ఫెయిల్ ఇక అయిపోయింది. ఆమెనే విన్నా.
అని ఎవ్వరితో సంబంధం లేకుండా హాని పని అని చేసుకుంటూనే ఉంది, తింటూనే ఉంది అని. మొత్తానికి అని అయితే ఫిఫ్టీ రూపీస్ సంపాదించింది. Congratulations Ani, Ani is the winner.
ఏంటి అని గంతగానం తిన్నావు, గంత ఫాస్ట్గా గిన్నున్నాయి, మండుతుంది.
నాకు పానీపూరి అంటే ఇష్టం, నేను ఎంత ఫాస్ట్ అయినా తింటా.
నాకు కూడా ఇష్టం, మరి మండుతుంది. ఎట్లా తిన్నావే?
ఈ ఫిఫ్టీ రూపీస్.
ఇక తీసుకో.
ఫిఫ్టీ రూపీస్ సంపాదించుకుంది అని.
ఫ్రెండ్స్, నేనైతే ఓడిపోయాను ఇక. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏం వీడియోస్ కావాలో కింద కామెంట్ చేయండి, నేను ఆ వీడియోస్ అయితే తీస్తాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇంకా ఏం ఛాలెంజ్ పెట్టాలో కింద కామెంట్ పెట్టండి.
బాయ్
అది మేము చేసాం. గంట కొట్టు మాత్రం మర్చిపోకండి.
బాయ్ ఫ్రెండ్స్.
బాయ్.